అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేటి ఉదయం మన్యం ధీరుడు సినిమా పోస్టరు రాష్ట్ర టూరిజం మరియు కల్చర్ సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ గారు చేతుల మీద ఆవిష్కరించడం జరిగింది. ఈ సినిమా ఆర్వివి మూవీస్ బ్యానర్ పైన ఈయనే హీరో కమ్ ప్రొడ్యూసర్. ఈ సినిమా చాలా విజువల్ ఎఫెక్ట్స్ చాలా అద్భుతంగా వచ్చినాయి. ఒక మగధీర, ఒక త్రిబుల్ ఆర్ ఆ రేంజ్ లో, ఒక బాహుబలి రేంజ్ లో ఎఫెక్ట్స్ తీసుకొచ్చారు. డెఫినెట్ గా ఆంధ్రప్రదేశ్ ప్రేక్షకులకి సినిమా డెఫినెట్ ఆదరిస్తారని చెప్పి పూర్తి నమ్మకం, విశ్వాసం నాకు ఉంది. సినిమాలో ప్రతి విజువల్ ఎఫెక్ట్స్ నాటి అల్లూరి సీతారామరాజు కృష్ణ గారు ఎలాగైతే చేశారో మరో కృష్ణ మళ్ళీ పుట్టారని చెప్పి ప్రజలు భావిస్తా మనం చేస్తున్నారు. ఈ సినిమా డెఫినెట్ గా ఉత్తరాంధ్రలో అల్లూరు చేసిన తిరుగుబాటు, బ్రిటిష్ ని ఆడించిన గడగడలు ఆడించిన ఎలాగైతే ఆడించారో నేటి తరానికి తెలియాలని ముఖ్యంగా ఒక సంకల్పంతో, లక్ష్యంతో మా ఆర్వీ సత్యనారాయణ సినిమా తీశారు. ఈ సినిమా అన్ని వర్గాల ప్రేక్షకుల్ని ఆదరిస్తున్న నమ్మకం నాకు ఉంది. ఎందుకంటే ఈ రోజు ఇలాంటి సినిమాకి రాయితీలు ఇవ్వాలని చెప్పడం జరిగింది. ఇలాంటి సినిమాలు ఎంకరేజ్ చేస్తేనే ముందు ముందు ఒక సందేశ సినిమాలు నేటి భావి తరాలకి ఒక సందేశం ఇచ్చిన అవుతామని చెప్పి మనం చేస్తున్నాం. మినిస్టర్ గారు మనం చేశారు. ఆయన తప్పకుండా నా పూర్తి సహకారం అందిస్తానని చెప్పి హామీ ఇచ్చారు. దాన్ని ఒకటే కోరుతున్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఇలాంటి సినిమాలు ఎంకరేజ్ చేసేటట్లయితే ముందు ముందు ఇంకా సినిమా మంచి మంచి సినిమాలు వస్తాయి, ప్రజలు ఆదరిస్తారని మనం చేస్తున్నారు. ఈవేళ సినిమా పరిశ్రమ చాలా గడ్డు పరిస్థితిలో ఉంది. దీనిపైన సెపరేట్ రాయితీలు ఇవ్వాలని, సినిమా ఇండస్ట్రీ ఆదుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని అలాగే మంత్రి గారిని కోరడం జరిగింది. దాన్ని డెఫినెట్ గా సెప్టెంబర్ లో సినిమా రిలీజ్ కాబోతుంది. ఆంధ్రప్రదేశ్ మొత్తం సినిమా ఒక బంపర్ హిట్ లో ఆంధ్ర రికార్డ్ బ్రేక్ చేస్తాను పూర్తి విషయాన్ని మనం చేస్తున్నాను. జై హింద్.